అవుతాను. విరాటరాజు తిననివి, చూడనివి, వండనివి, విననివి ఎన్నో వంటలు ఉన్నాయన్న, అనేక రకాల పిండి వంటలు ఉన్నాయి, అవన్నీ చేస్తాను, రుచిగా చేస్తాను. భీమపాకం అనేది అప్పటి నుంచి వచ్చింది, నలభీమపాకం అంటారు. టిఫిన్లు, స్వీట్స్, హాట్స్, ఘన పదార్థాలు, పంటితో కొరికేవి, లిక్విడ్స్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను అన్నాడు. సూపాధ్యక్షుడు కలిగిన ఆ పురుషుని తోడ సఖ్యమగునట్లు నే ఏ పాటనైనా నడవగ ఒప్పుదన్ తత్తత్ విధి ప్రయోగంబులమెయిన్. నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతుంది. అంతకు ముందుగానే ఆ యొక్క సూపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, కేర్ టేకర్ అంటారు కదా, ఆ వంటశాలలో మెయిన్ అతను ఎవరైతే ప్రధానంగా ఉన్నారో వారితో కాస్తంత మచ్చిక చేసుకుంటా, మాటా మాటా కలుపుతాను, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నా అంటున్నాడు భీమయ్య ధర్మరాజు.